మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియోలో మీకు ధనవంతుడి కావాలనే బలమైన కోరిక నీకు ఉంటే ప్రయత్నం ఇలా చేసి చూడు అనే విషయంలో ఈ వీడియోని మీకు ఇవ్వబోతున్నాను. గొప్ప సందేశం ఈ వీడియోలో మీకు కలగ దొరకబోతుంది. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి మిత్రులారా, అప్పుడే ఈ వీడియోలోని సారాంశం మీకు అర్థమవుతుంది. మిత్రులారా, ధనవంతుడు కావాలనే బలమైన కోరిక నీకు ఉంటే ప్రయత్నం ఇలా చేసి చూడు. ఎస్ మిత్రమా, ఇప్పుడు నేను చెప్పబోయే విషయాలు మీరు వింటే, అవి ఫాలో అవుతే ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధించడానికి ఒక గొప్ప సంకల్పం, ఆర్థికంగా మీరు నిల నిలదొక్కుకోవడానికి ఒక గొప్ప సంకల్పాన్ని మీరు కనుక తీసుకుంటే అది నిజమవుతుందని నమ్మండి మిత్రులారా. యూనివర్స్పై నమ్మకం ఉంచండి. నేను ఇప్పుడు చెప్పబోయే విషయం ఖచ్చితంగా మీ యొక్క జీవితాన్ని మార్చేయగలదని గుర్తుంచుకోండి. నేను ఇప్పుడు చెప్పబోయే విషయం మీ జీవితాన్ని మార్చివేయగలదు. ఎందుకంటే ఇది డబ్బు గురించి కాదు, ఇది నీ ఆలోచన శక్తి గురించి. ఎస్, నీ ఇది నీ యొక్క ఆలోచన శక్తి గురించి, మీ యొక్క భవిష్యత్తు గురించి. మీ యొక్క భవిష్యత్తు గురించి ఇప్పుడు నేను కొన్ని విషయాలు మీతో పంచుకోబోతున్నాను. ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి, మధ్యలో క్విట్ చేయకండి. క్విట్ చేసుకోకుండా చూడండి. క్విట్ చేసి చూస్తే మీకు నేనేం చెప్తున్నానో మీకు అర్థం కాదు మిత్రులారా. అందుకోసం క్విట్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఒక లైక్ చేయండి, అప్పుడు మీ తోటి మిత్రులకు కూడా షేర్ చేయండి. ఓకే మిత్రులారా, ఈరోజు మీ యొక్క ఆలోచన, మీ యొక్క శక్తి, మీ భవిష్యత్తు గురించి, ధనవంతుడు కావాలని నువ్వు కోరుకుంటున్నావు అనే దాని గురించి చాలా క్లియర్గా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను మిత్రులారా. మీ యొక్క హృదయంలో బలమైన కోరిక ఉందా? మీరు ధనవంతులు కావాలనే కోరిక మీ హృదయంలో చాలా బలంగా ఉందా? ఇప్పుడు వినబోయే ఈ మాటలు నీ జీవితానికి ఒక గైడ్లా ఉపయోగపడతాయని గుర్తుపెట్టుకో మిత్రమా. మిత్రులారా, ఎందుకు చాలామంది ధనవంతులు కాలేరు మీకు తెలుసా? ఎందుకు చాలామంది ధనవంతులు కాలేరో మీకు తెలుసా? చాలామందికి డబ్బు కావాలి, కానీ ఎందుకు ధనవంతులు కాలేరు అంటే వాళ్ళ యొక్క కోరిక బలంగా ఉండదు. ధనవంతులు కావాలని ఉంటుంది, వాళ్ళ కోరిక బలంగా ఉండదు. బలమైన కోరిక అంటే ఏమిటి అసలు? బలమైన కోరిక అంటే ఏమిటి? ఇది చాలామందికి తెలియదండి. ఎస్, బలమైన కోరిక అంటే నేను ఇది సాధించాలి అని, తప్పనిసరిగా సాధించాలి అనే తపనే బలమైన కోరిక అంటారు my dear friends. నేను ఇది సాధించాలి, తప్పనిసరిగా సాధించాలి అనే బలమైన అనే నిర్ణయమే, సంకల్పమే బలమైన కోరిక అంటారు my dear friends. అనే స్థాయి నుంచి వెళ్ళి వాళ్ళు ఎందుకు ఫెయిల్ అవుతారు మరి? అలా అలా అనుకున్నప్పుడు కూడా మళ్ళీ ఎందుకు ఫెయిల్ అవుతారు? ధనవంతులు కావాలంటారు, కానీ ధనవంతులుగా ఆలోచించరు. వాళ్ళు ధనవంతులు కావాలని కోరిక ఉంటుంది, కానీ ఎందుకు ఫెయిల్ అవుతారంటే వాళ్ళు ధనవంతులుగా ఆలోచించరు, ధనవంతులుగా నిర్ణయాలు తీసుకోరు, ధనవంతుల సాహసం చేయరు. ఇది అందుకోసమనే వారు చాలామంది ధనవంతులుగా కాకుండా పేదరికంలో ఉండ ఉండిపోవడానికి కారణం ఇదే my dear friends. వాళ్ళ ఆలోచన విధానమే గుర్తుపెట్టుకోండి. ఓకే, వాళ్ళు మీరు ధనవంతులు కావాలంటే ఖచ్చితంగా మీరు ధనవంతులుగా ఆలోచించండి, ధనవంతుల్లాగా నిర్ణయాలు తీసుకోండి, సాహసం చేయండి. My dear friends, risk చేయకపోవడం కూడా ఒక రిస్క్ అని తెలుసుకోండి. ధనవంతులు కూడా రిస్క్ చేస్తారు, కానీ ఒక క్యాలిక్యులేటెడ్ రిస్క్ తీసుకుంటారు. మీరు కూడా రిస్క్ తీసుకోమన్నాం కదా అని చెప్పేసి ఈ వీడియో చూసి మీరు ఎక్కడ పడితే అక్కడ రిస్క్ కాకుండా క్యాలిక్యులేటెడ్ రిస్క్ తీసుకోండి. మీరు ఒక రూపాయి పెడితే అది కాంపౌండింగ్ ఇంట్రెస్ట్లో మీకు మరీ రెట్టింపై మీకు మీ దగ్గరికి డబ్బు డబ్బు రావాలి, అలాంటి రిస్క్ తీసుకోవాలి. My dear friends, మీ యొక్క కోరికను నిర్భయంగా చెప్పండి, అప్పుడే మీలో మార్పు మొదలవుతుందని నమ్మండి. మీ యొక్క కోరికను యూనివర్స్కి నిర్భయంగా చెప్పండి, అప్పుడే మీలో మీలో మార్పు అనేది మొదలవుతుందని గుర్తుపెట్టుకోండి. నిర్ణయం అంటే మిత్రులారా, ఏదైనా జరిగినా ఇలా చేస్తాను అనుకోండి. మీరు అనుకున్న దాంట్లో ఏది జరిగినా కూడా నేను ఇలా చేస్తాను అనుకో అనుకోండి. ధనవంతులు కావాలి అంటే మీ యొక్క కోరికను నిర్భయంగా మార్చాలి. ఎస్ my dear friends, మీ ధనవంతు మీరు ధనవంతులు కావాలంటే మీ యొక్క కోరికను నిర్భయంగా మార్చాలి, అంటే బలంగా మార్చాలి. రోజుకు ఐదు నిమిషాలు రోజుకు ఐదు నిమిషాలు మీతో మీరు మాట్లాడుకోవాలి, ఇలా చెప్పుకోవాలి. మీతో మీరు మాట్లాడుకోవాలి, రోజుకు ఐదు నిమిషాలు ఇలా చెప్పుకోవాలి. నేను ధనవంతుడిని అవుతున్నాను, నేను ధనవంతుడిని అవుతాను, ఎందుకంటే దానికి నేను అర్హుడును అని చిన్న చిన్నగా, అది ఇది మీకు చిన్నగా అనిపిస్తుంది, కానీ మిత్రులారా ఈ మాటల్లో చాలా శక్తి ఉంది. మీరు అనుకొని చూడండి, ఒక ఫార్టీ వన్ డేస్ అట్లా ట్రై చేసి చూడండి. ప్రతిరోజు అనుకోండి, నేను ధనవంతుడిని అవుతాను, నేను దానికి అర్హుడను అని అనుకోండి. నేను డబ్బు సంపాదించడానికి అర్హుడను, నేను ధనవంతుడిని అవుతాను అని ఇలా పాజిటివ్ రిచువల్స్ చేయండి, పాజిటివ్ అఫర్మేషన్ చేయండి, మనీ మెడిటేషన్ చేయండి ప్రతిరోజు. ఖచ్చితంగా మీరు డబ్బు సంపాదించాలంటే ప్రతిరోజు డబ్బు సంబంధించిన పాజిటివ్ మాటలు మాట్లాడండి, పాజిటివ్ మెడిటే మనీ మెడిటేషన్ చేయండి. అలాగే అప్పుడే మిత్రులారా మీ యొక్క లోపలి డౌట్ను ఈ పాజిటివ్నెస్ అనేది చంపేస్తుంది. అంటే మీ యొక్క నెగటివ్ ఏదైతే ఉందో లోపల మీకు డౌ డౌట్ ఉంది కదా, నా దగ్గర డబ్బు లేదు, నా జీవితం ఇంతే అని నెగటివ్ ఆలోచనలు వస్తాయి కదా. ఎప్పుడైతే నేను ధనవంతుడిని అవుతున్నాను అని నువ్వు అనుకుంటావో, దానికి నేను అర్హుడిని అని అనుకుంటావో, అప్పుడు నీలో పాజిటివ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, నువ్వు ధనవంతుడు అవుతావని గుర్తుపెట్టుకో మిత్రులారా. చాలామంది పేదవాళ్ళుగా ఉండడానికి రెండో అలవాటు ఏంటో తెలుసా? వాళ్ళ యొక్క దరిద్రపు అలవాట్లు అండి. అంటే దరిద్రపు అలవాట్లు అంటే వేరేలా అనుకోద్దు my defence. ప్రతిదానికి కూడా నెగటివ్ చూస్తారు, మంచి విషయాలు వినరండి. నెగటివ్ వాళ్ళకు చెడగొట్టే అలవాటు చెప్పే మాటలు చాలా ఇంట్రెస్ట్గా ఉంటాయి. అందుకే వాళ్ళు ధనవంతులు కాకుండా పోతున్నారు. వాళ్ళకు ప్లానింగ్ ఉండదు, ఖచ్చితంగా వాళ్ళకు ప్లానింగ్ ఉండదు. My dear friends, మీరు ధనవంతులు కాకుండా ఆపే ఒక మూడు అలవాట్లు మీతో చెప్తాను. ఓకే, మీరు ధనవంతులుగా కాకుండా ఆపే ఒక మూడు అలవాట్లు చెప్తాను. అలవాట్ల నుంచి బయటకు రండి, ఖచ్చితంగా మీరు ధనవంతులు అవుతారు. ఓకే, ధనవంతులు కాకుండా ఆపే ఆ మూడు అలవాట్లు ఏంటంటే, ధనవంతులు కాకుండా ఆపే ఆ మూడు అలవాట్లలో ఒకటి ఏంటంటే ప్లానింగ్ ఉండదండి. వాళ్ళకి ప్లానింగ్ ఉండదు, వాళ్ళకు తాత్కాలిక సుఖాలు అవసరం ఉంటాయి, అనవసరమైన ఖర్చులు ఎక్కువ చేస్తారు. అలాగే పేద మనిషి డబ్బు పేద పేదవాళ్ళుగా ఉండడంటే డబ్బు కొరత కాదండి. మీరు పేదవారుగా ఉన్నారంటే అది డబ్బు కొరతతో కాదు, డబ్బు మీద మీకు కంట్రోల్ లేక జీవించడం అని గుర్తుపెట్టుకోండి. ధనవంతుడు మొదట కంట్రోల్ గురించి నేర్చుకుంటాడు, అంటే ఎలా ఉండాలి, ఎలా మెయింటైన్ చేయాలి అనే దాని గురించి నేర్చుకుంటాడు.
అతనికి అంత అదృష్టం లేదని ఎప్పుడూ అనుకోడండి. అతనికి ఒక శాసనం ఉంది అని అనుకుంటాడు. అంటే నేను అనుకున్నది నాకు నెరవేరుతుంది, నేను ఖచ్చితంగా సాధిస్తాను అని నమ్మకంతో ఉంటాడు. కానీ పేదవారు అలా ఉండరండి. ఇప్పుడు నేను చెప్పేవన్నీ కూడా అలా చేస్తూ ఉంటారు. వాళ్ళకి ప్లానింగ్ ఉండదు, తాత్కాలిక సుఖాల కోసం పరిగెడుతూ ఉంటారు, అనవసరమైన ఖర్చులు ఎక్కువ చేస్తూ ఉంటారు, ఎప్పుడు కూడా నేను పేదరికంలో ఉన్నాను బాధపడుతూ ఉంటారు. అంటే ఎప్పుడు కూడా నెగటివ్ ఎనర్జీని వాళ్ళు మనసులో పెట్టుకుంటారు కాబట్టి ఎప్పుడు వాళ్ళకి నెగటివే జరుగుతుంది my dear friends. Okay, అయితే మీరు ఆ నెగటివ్ నుంచి వెళ్ళి బయటపడాలి అంటే మీలోని స్కిల్స్ని ట్రైన్ చేయండి, మీలోని స్కిల్స్ని ట్రైన్ చేయండి. అప్పుడే మీరు మాస్టర్ అవుతారని గుర్తుపెట్టుకోండి. ఈరోజు డబ్బు సంపాదించడంలో ప్రధాన విషయం ఏంటంటే స్కిల్లే my dear friends. Yes, ఈరోజు మీరు డబ్బు సంపాదించడం ప్రధాన విషయం ఏంటంటే స్కిల్లే. ఇది మీ జీవితం మార్చబోతుంది. ఆ స్కిల్లే మీ జీవితం మార్చబోతుంది. ఆ జీవితం మార్చే స్కిల్స్ ఒక ఐదు స్కిల్స్ మీకు చెప్తాను. ఆ ఐదు స్కిల్స్ ఏంటంటే ఫస్ట్ వన్ కమ్యూనికేషన్ అండి. అందులో కమ్యూనికేషన్లో మీ స్కిల్స్ డెవలప్ చేసుకోండి, సేల్స్లో స్కిల్ డెవలప్ చేసుకోండి, డిజిటల్ మార్కెటింగ్లో స్కిల్ డెవలప్ చేసుకోండి, ఇన్వెస్ట్మెంట్ పెట్టడంలో స్కిల్ డెవలప్ చేసుకోండి, సమస్యలను పరిష్కరించడంలో కూడా మీ స్కిల్ని డెవలప్ చేసుకోండి. ఎప్పుడైతే ఇవి మీరు ఫాలో అవుతారో ఈ ఐదు సూత్రాలు మీకు చాలా అద్భుతాలు క్రియేట్ చేస్తాయని గుర్తుపెట్టుకోండి my dear friends. మీరు ఒక స్కిల్ని మాస్టర్ చేస్తే ఈ ఐదు స్కిల్స్లో మీరు ఒక్క స్కిల్ మాస్టర్ చేయినా కూడా డబ్బు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుందని గుర్తుపెట్టుకోండి. మీరు కమ్యూనికేషన్లో స్కిల్ ఉన్నా, సేల్స్లో స్కిల్ ఉన్నా, డిజిటల్ మార్కెట్లో స్కిల్ ఉన్నా, ఇన్వెస్ట్మెంట్ పెట్టడంలో స్కిల్ నేర్చుకున్నా, సమస్యలను పరిష్కరించడంలో స్కిల్ నేర్చుకున్నా కూడా ఖచ్చితంగా డబ్బు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుందని గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ స్కిల్ నేర్చుకోండి, నాలెడ్జ్ మీద ఫోకస్ చేయండి. My dear friends, మీ యొక్క నెట్వర్కే మీ నెట్వర్త్ అని గుర్తించండి. మీ యొక్క నెట్వర్కే మీ యొక్క నెట్వర్త్ అని గుర్తించండి. ఎప్పుడు జనాలతో ఉండండి, పది మందితో కలిసి ఉండండి, పది మందికి సపోర్ట్ చేయండి. పేదవాడు ఒంటరిగా ప్రయాణిస్తాడు గుర్తుపెట్టుకోండి. పేదవాడు ఎప్పుడు కూడా ఒంటరిగా ప్రయాణిస్తాడు, కానీ ధనవంతుడు బలమైన నెట్వర్క్తో ప్రయాణిస్తాడని గుర్తుపెట్టుకోండి. అతని వెనకాల చాలా ఉంటారు. పేదవాడు ఒంటరిగానే ఉంటాడు, కానీ ధనవంతుడు వెనకాల నువ్వు ధనవంతుడు అవుతే నువ్వు కూడా బలమైన నెట్వర్క్తో ప్రయాణించవచ్చు. నువ్వు ఒక కారు కొనవచ్చు, ఆ కారుకి నీవు ఒక కారు రెండు, నువ్వు ధనవంతుడు అవుతే నీ ఇంట్లో ఉన్న పిల్లలకు రెండు కార్లు మూడు కార్లు కొనుక్కుంటే దానికి డ్రైవర్లు కావాలి. మీ అంత పెద్ద పొజిషన్లో ఉంటే మీకు పనోళ్ళు ఉంటారు, మీరు గార్డెన్ వర్క్స్ ఉంటారు, అంటే చాలా ఇట్లా మీ బిజినెస్లో ఎంప్లాయీస్ ఉంటారు. ఇవన్నీ కూడా మీరు ధనవంతుడుగా అయినప్పుడు ఇవన్నీ కూడా మీతో కలిసి నడుస్తారు వాళ్ళందరూ కూడా. ఓకే మిత్రులారా, మీరు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఒక ఒక ఫార్ములా చెప్తాను మీకు. మీరు ఒక పనిని మీరు ఒక ఇరవై నాలుగు గంటలు ఒక మనిషి ఒక పనిని చేస్తే ఆ ఇరవై నాలుగు గంట ఎనిమిది గంటలు ఎనిమిది ఇరవై నాలుగు రోజుకి ఇరవై నాలుగు గంటలు గంటలు ఉంటాయి మనకి. ఇరవై నాలుగు గంటల్లో మనం ఉద్యోగం చేస్తే ఎనిమిది గంటలు వర్క్ చేస్తాం. ఆ ఎనిమిది గంటలు నువ్వు వర్క్ చేస్తే నువ్వు ఒక్క ఎనిమిది గంటలు వర్క్ చేసినట్టు. కానీ అదే ఎనిమిది గంటలను నువ్వు ఒక యాభై మందికి ఒక వంద మందికి నువ్వు ప్రమోట్ చేసినట్టయితే, వంద మంది ఆ ఎనిమిది గంటలు పనిచేసేలా నువ్వు ఒక వ్యాపార సామ్రాజ్యాన్ని క్రియేట్ చేసుకున్నట్లయితే వంద మంది ఎనిమిది గంటలు పనిచేస్తే ఎన్ని గంటల్లో వర్క్ అవుతుందండి? ఎనిమిది వందల గంటలు వర్క్ అవుతుంది. కానీ నువ్వు ఒక్కడే చేస్తే ఎనిమిది గంటలు పనిచేస్తావు.
అందుకోసమే ధనవంతులు ఎప్పుడు కూడా వాళ్ళ యొక్క నెట్వర్క్ను పెంచుకుంటారు. మీరు కూడా అలా నెట్వర్క్ను పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి. అప్పుడు ఖచ్చితంగా మీరు ధనవంతులు అవుతారు. ఎప్పుడు ఈ మూడు రకాల మనుషుల్ని మీ చుట్టూ ఉంచుకోండి. అంటే ఎలాంటి ఎలాంటి మనుషులు మీ చుట్టూ ఉంచుకోవాలంటే నీకంటే తెలివైన వాళ్ళను ఉంచుకోవాలండి. నీకంటే తెలివైన వాళ్ళు ఉంచుకోవాలి. మనం బిజినెస్లో సక్సెస్ కావాలంటే సపోజ్ మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. హెన్రీ ఫోర్డ్ మీ అందరికీ తెలుసు కదా. హెన్రీ ఫోర్డు ఒకసారి ఒక కోర్టులో కేసు అయింది. ఆ కేసు అయినప్పుడు ఒక టెక్నాలజీకి సంబంధించిన క్వశ్చన్ అడిగితే, ఈ క్వశ్చన్ చెప్పడానికి నాకు నాకు అవసరం లేదు, ఈ క్వశ్చన్ విషయం నాకు తెలియవలసిన అవసరం లేదు, ఈ క్వశ్చన్కి మా కంప్యూటర్ ఆపరేటర్ ఉన్నాడు అతనే ఆన్సర్ ఇస్తాడని చెప్పేసి అతనికి అప్పచెప్తాడండి. అంటే మీకంటే తెలివైన వాళ్ళు ఎప్పుడైతే మీ చుట్టూ ఉంటారో ఖచ్చితంగా అప్పుడు మీరు సక్సెస్ అవుతారు. అలాగే my dear friends, రెండో వ్యక్తి ఎవరంటే నిన్ను ప్రేరేపించే వాళ్ళు. అంటే నువ్వు చేయగలుగుతావు అని నిన్ను ముందుకు తీ ముందుకు వెళ్ళేలా పుష్ చేసే వాళ్ళని నువ్వు వెంపట పెట్టుకోవాలి, నువ్వు వెంట పెట్టుకో, అప్పుడు మాత్రం నువ్వు సక్సెస్ అవుతావు. అలాగే my dear friends, మూడో వ్యక్తి ఎవరంటే నిన్ను ఛాలెంజ్ చేసేవాళ్ళు. అంటే నీతో కాదు, నువ్వు చెయ్యు, నువ్వు చేస్తే ఛాలెంజ్, నువ్వు చేస్తే ఇది అని నిన్ను రెచ్చగొట్టే వాళ్ళు. అంటే మంచిలో, చెడులో కాదు, మంచిలో నీతో ఛాలెంజ్ చేసే వాళ్ళను నీ చుట్టూ ఉంచుకోవడానికి ధైర్యం చేయి మిత్రులారా. ఖచ్చితంగా ఈ ముగ్గురు మనుషులు నీతో ఉంటే ఖచ్చితంగా నువ్వు విజయం సాధిస్తావు, గుర్తుపెట్టుకో. My dear friends, మీరు ఏది చేసినా ధైర్యంగా నిర్ణయాలు తీసుకోండి. మీరు ఏది చేసినా ధైర్యంగా నిర్ణయాలు తీసుకునే అలవాటు చేసుకోండి. తప్పు నిర్ణయాలు కూడా మంచే, ఎందుకంటే అవి నేర్పిస్తాయి కనుక. మీరు తప్పు నిర్ణయం, ఒక బిజినెస్ చేస్తున్నారు, ఆ బిజినెస్లో ఫెయిల్ అయ్యారు, ఆ బిజినెస్లో ఫెయిల్ అయ్యారంటే డబ్బు పరంగానే ఫెయిల్ అయ్యారు, కానీ ఆ బిజినెస్ నుంచి మీకు అనుభవం వచ్చింది కదా, ఆ అనుభవం నుండి చాలా నేర్చుకోవచ్చు కదా. ఓకే, అందుకోసమని మీరు నిర్ణయాలు తీసుకునేటప్పుడు ధైర్యంగా నిర్ణయాలు తీసుకోండి. ఎందుకంటే అవి మీరు ఫెయిల్ అవుతే ఏమవుతుంది, ఫెయిల్ అవుతే అనుభవం వస్తుంది, సక్సెస్ అవుతే డబ్బు వస్తుంది. ఈ రెండు అవి ఏదైనా కూడా అవి మీకు నేర్పిస్తాయి కదా. కానీ గుర్తుపెట్టుకో మిత్రమా, నిర్ణయం తీసుకోవడం అది అనేది చాలా చాలా ఇంపార్టెంట్. నిర్ణయం తీసుకోవడం అనేది మీ యొక్క జీవితంలో, నిర్ణయం తీసుకోవడంలో మీ జీవితంలో చాలా చాలా ముఖ్యాన్ని గుర్తుపెట్టుకో. ఒకవేళ నువ్వు నిర్ణయం తీసుకోకపోతే అది మీ జీవితంలో మీరు చేసే పెద్ద తప్పు అని గుర్తుపెట్టుకో. My dear friends, ధనవంతులు ఎప్పుడు కూడా వేగంగా నిర్ణయాలు తీసుకుంటారు అన్న విషయాన్ని గుర్తించు. ధనవంతులు ఎప్పుడు కూడా వేగంగా నిర్ణయాలు తీసుకుంటారు అన్న విషయాన్ని గుర్తించు. వాళ్ళు ఆలస్యం చేయరు. ఆలస్యం డబ్బును చంపుతుంది, అంటే డబ్బు నీ దగ్గరికి రాకుండా చేస్తుందనే సూత్రాన్ని తెలుసుకో మిత్రమా. నువ్వు ఆలోచన, నిర్ణయం తీసుకోవడంలో ఆలోచన చేసినప్పుడు డబ్బు నీ దగ్గర రాకుండా చేస్తుందని గుర్తుపెట్టుకో మిత్రమా. ఇన్వెస్టింగ్ ప్రారంభించు. నువ్వు ఇన్వెస్ట్మెంట్ నీ దగ్గర డబ్బు సంపాదించి ఆ డబ్బును పెట్టుబడిగా పెట్టు. డబ్బే డబ్బును సృష్టించాలని గుర్తుపెట్టుకో. అందుకోసం ఇన్వెస్టింగ్ ప్రారంభించు, దాని మీద స్కిల్స్ నేర్చుకో. ఆ డబ్బు నీ గురించి పనిచేయడం ద్వారా డబ్బు సంపాదించాలని గుర్తుపెట్టుకోండి. మీరు ఇన్వెస్ట్మెంట్ చేయడం ద్వారా డబ్బు చాలా పెరుగుతుంది. మీరు చేయాల్సిన పని అరవై రోజుల్లో చేయాల్సిన పని మూడు పనులు ఉంటాయండి. మీరు అరవై రోజుల్లో ఈ ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నారు కదా, ఈ వీడియో చూసిన తర్వాత అరవై రోజుల్లో ఈ మూడు పనులు చేయండి. ఖచ్చితంగా ఈ మూడు పనులు చేయండి. ఒక చిన్న పని ఏంటంటే అది సిప్ ప్రారంభించండి. అంటే పెట్టుబడి పెట్టి చిన్న చిన్నగా ఐదు వందలు వెయ్యో ఈ అరవై రోజుల్లో ప్రారంభించండి. మీ ఖర్చులు సరి చేసుకొని అందులో ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయలు మీరు ఎస్ఐ సిప్ అంటారు, అంటే సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అంటారు. అది మీరు డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకొని అందులో నెలకు ఐదు వందల వెయ్యి రూపాయలు సేవ్ చేయడం నేర్చుకో. అలాగే మీరు ఏదో ఒక పనిలో ఒక స్కిల్ నేర్చుకో, దానికోసం ఇన్వెస్ట్ చేయు. డబ్బు పెట్టండి మీరు ఏం నేర్చుకోలేరని గుర్తుపెట్టుకోండి my friends. మనం చదువుకున్నా ఏం చేసినా కూడా ఖచ్చితంగా దానికి డబ్బు పెట్టాలండి. ఆ డబ్బు పెట్టండి నువ్వు ఏది నేర్చుకోవు, ఏ స్కిల్ కూడా నేర్చుకోవు అని గుర్తుపెట్టుకో my dear friends. మీరు ఆదాయాన్ని పెంచే వర్క్లో టైం పెట్టండి, అంతేగాని గాసిపింగ్స్ అలాంటి వాటిలో కాదండి. మీ టైం వేస్ట్ అయ్యే దగ్గర టైం పెట్టకండి. మీ యొక్క ఆదాయాన్ని పెంచే దాంట్లో వర్క్ దాని అలాంటి పనిలో టైం ఇన్వెస్ట్మెంట్ చేయండి, అంతేగాని మిమ్మల్ని డిస్టర్బ్ చేసే దాంట్లో టైం ఇన్వెస్ట్మెంట్ చేయకండి మిత్రులారా. మిత్రులారా, మీ మనస్తత్వాన్ని మార్చుకోండి. మీరు పేదరికంలో ఉన్న ఆలోచనలు చేయండి. డబ్బు పోతే ఏమవుతుందో అని ఆలోచించకండి. మీరు రిస్క్ చేసిన తర్వాత కదా తెలిసేది డబ్బు పోతుందా వస్తుందా అనేది. ధనవంతుడు ఆలోచనలు చేయండి. డబ్బు పోతే ఏమవుతుంది, మళ్ళీ తిరిగి వస్తుందనే ఒక ఆటిట్యూడ్తో ఉండండి. పేద మనిషిలాగా, పేద మీన్స్ అంటే డబ్బు లేని వానిలాగా ఆలోచిస్తూ భయపడకుండా ఏ పని చేయకుండా ఉండడం అనేది రైట్ కాదు మీ డిఫెన్స్. ధనవంతునిగా విశ్వాసంతో పనిచేయు, అప్పుడు ఖచ్చితంగా నీకు ఫలితం లభిస్తుంది. ధనవంతుడిగా విశ్వాసంతో పనిచేయు, ఖచ్చితంగా నీకు ప్రయత్నం పని నీకు ప్రయత్నం నీ ప్రయత్నం నీకు ముందుకు తీసుకెళ్తుంది. గుర్తుపెట్టుకో, నీవు ఏదైతే కావాలని కోరుకున్నావో అవన్నీ కూడా ఆ డబ్బు నీ దగ్గరికి వస్తుంది నువ్వు విశ్వాసంతో పనిచేస్తే. మిత్రమా గుర్తుపెట్టుకో, ఎప్పుడు కూడా నిన్ను నువ్వు వదలకు. అంటే దాని అర్థం ఏంటంటే, నీవు ఒక పనిలో విజయం సాధించడం అసాధ్యమైందనుకో, అప్పుడు నీ మనస్సును వేరే వాళ్ళ వేరే వాళ్ళ నిర్ణయాల మీద ఆధారపడకుండా నీ నిర్ణయం మీదనే నువ్వు నిల్చో. అంటే ఎప్పుడు నిన్ను నువ్వు వదలకు. ఖచ్చితంగా విజయం నీలో విజయం అనేది ఒక రోజులో రాదు అని తెలుసుకో మిత్రమా. విజయం అనేది ఒక్క రోజులోనే రాదు. నీ ప్రయత్నమే విజయానికి ముందు తీసుకెళ్తుందని గుర్తుపెట్టుకో. అలాగే మిత్రమా, పతనము, బాధ, స్ట్రగుల్ ఇవన్నీ రోడ్డు మ్యాప్లో భాగమని గుర్తుపెట్టుకో. పతనం, ఒకవేళ నువ్వు ఒక పని చేస్తున్నావు, ఆ పనిలో విజయం సాధించలే, ఫెయిల్ అయినావు, పతనం అయినావు, దాని ద్వారా నీకు బాధ వస్తుంది, ఆ బాధ నుంచి స్ట్రగుల్ అవుతావు. ఇవన్నీ రోడ్డు మ్యాప్లో ఒక భాగమని గుర్తుంచుకో. కానీ ఒక విషయం గుర్తుంచుకో, నీ మీద నీకు నమ్మకం ఎప్పుడూ కోల్పోకుండా చూసుకో. నీ మీద నీకు నమ్మకం ఎప్పుడూ కోల్పోకుండా చూసుకో. అంటే నీ మీద నీకు నమ్మకం గప్ గట్ బలంగా పెట్టుకో. ఖచ్చితంగా నేను చేస్తాను, నాకు సాధ్యం కానిది ఏది లేదు, అందరికీ సాధ్యమైనప్పుడు నాకెందుకు సాధ్యం కాదు అని బలంగా నమ్మకంతో ఉండు. విశ్వంపై నమ్మకం ఉంచు, భగవంతుడిపై నమ్మకం ఉంచు, నీ మీద నమ్మకం నీకు పెట్టుకో. ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అవుతావు మిత్రులారా. నువ్వు ఈ వీడియోలో ఇప్పటివరకు నేను ఏదైతే చెప్పినో, నీ కలలను నెరవేరడానికి నీ కలలు నెరవేరడానికి నువ్వు ధనవంతుడిగా కావడానికి ఖచ్చితంగా నువ్వు చేసే పని ఏంటో తెలుసా? యాక్షన్ తీసుకో. నువ్వెంత ఆలోచించినా కూడా ఆలోచించిన ఏదైతే ఉందో ఆలో నీ ఆలోచన ఏదైతే ఉందో ఆచరణలో రానంత వరకు నువ్వు గొప్ప ఆలోచనలు చేస్తావు. కానీ మిత్రమా, అవి ఆచరణలోకి వచ్చినప్పుడు మాత్రమే నీకు ఉపయోగపడతాయని గుర్తుపెట్టుకో. నువ్వు యాక్షన్, నీ కలలు నెరవేరాలంటే నువ్వు యాక్షన్ తీసుకోవాలి. నీ డ్రీమ్స్ నెరవేర్చుకోవాలంటే నువ్వు యాక్షన్ తీసుకోవాలి.
నీ కలలు అనేటివి నీ యాక్షన్ తీసుకున్నప్పుడే నెరవేరుతాయని గుర్తుపెట్టుకో. నీ కలలు నెరవేరాలి అంటే నువ్వే ఏదైనా పని చేయాలి మిత్రమా. రోజు ఈ మూడు పనులు చేయి, ఖచ్చితంగా నువ్వు డెవలప్ అవ్వడానికి నీ యొక్క మైండ్ సెట్ చేంజ్ అవుతుంది. ప్రతిరోజు ఈ మూడు పనులు చేయు, ఖచ్చితంగా నీ స్కిల్ డెవలప్మెంట్ అవుతుంది. ఎస్, రోజు ఒక గంట స్కిల్ డెవలప్మెంట్ కోసం పనిచేయి. అంటే ఒక మంచి పుస్తకం చదువు, ఒక మంచి పుస్తకం చదువు, ముందు ఎలా వెళ్ళాలి, వ్యాపారాన్ని ఎలా డెవలప్ చేయాలి అని దాని గురించి మార్కెట్లో చాలా బుక్స్ ఉన్నాయి. పాజిటివ్గా నువ్వు డెవలప్మెంట్ అవ్వడానికి ఒక గంట స్కిల్, నీ స్కిల్స్ మీద ఫోకస్ చేయి. ఒక నిర్ణయం నీ భవిష్యత్తు కోసం గుర్తుపెట్టుకో మిత్రమా. ఒక నిర్ణయం నీ భవిష్యత్తు కోసం మూడు పనులు అని చెప్పాను కదా, ఈరోజు ఈ మూడు పనులు చేయమని చెప్తున్నాను కదా. ఒక గంట స్కిల్ డెవలప్మెంట్ కోసం వర్క్ చేయు. ఒక నిర్ణయం నీ భవిష్యత్తు కోసం, అంటే భవిష్యత్తులో నువ్వు ఎలా ఉండాలనుకుంటున్నావో దానికోసం ప్రణాళికలు వేసుకో, ఆచరణలో పెట్టేసేయి. అలాగే మూడోది ఏంటంటే ఒక చిన్న పని నీ ఆదాయాన్ని పెంచడానికి ఉపయోగపడుతుంది. నమ్ము మిత్రులారా, ఒక నువ్వు చేసే ఒక చిన్న పని నీ ఆదాయాన్ని పెంచడానికి ఉపయోగపడుతుందని గుర్తుపెట్టుకో. ఈ చిన్న పనులు మీరు ఇప్పుడు ఈ అరవై రోజుల్లో కనుక ఇవి చేస్తే, ఈ మూడు పనుల మీద గ్రిప్పు తెచ్చుకుంటే ఖచ్చితంగా మీరు విజయం విజయాన్ని సాధిస్తారు, మీరు విన్నర్ అవుతారని గుర్తుపెట్టుకో మిత్రులారా. ఒక్క విషయం ఏంటంటే నువ్వు ధనవంతుడు కావాలనే బలమైన కోరిక నీకు కోరికతో ఉన్నావా లేదా అని ఒక ఫస్ట్ తెలుసుకో. నువ్వు ధనవంతుడు కావాలనే బలమైన కోరికతో ఉన్నావా లేదా, నీకుందా లేదా అని ఫస్ట్ తెలుసుకో. అప్పుడే యూనివర్స్ నీకు ఒక మెసేజ్ ఇస్తుంది. నువ్వు బలంగా ఉంటే, నీ కోరికలో కోరిక మీద నువ్వు బలంగా ఉంటే అప్పుడు యూనివర్స్ నీకు ఒక మెసేజ్ ఇస్తుంది. అదేంటంటే నువ్వు అడిగింది నీది అవుతుందని గుర్తుపెట్టుకో. అప్పుడు యూనివర్స్ మెసేజ్ ఏం చెప్తుందంటే నువ్వు అడిగింది నీది అవుతుందని గుర్తుపెట్టుకో గుర్తుపెట్టుకో అంటుంది. కానీ నువ్వు మొదటి అడుగు వేయాలి, నమ్మకంతో నేను సాధిస్తాను అని నువ్వు మొదటి అడుగు వేయాలి. అప్పుడే నీకు డబ్బు సంపాదించడంలో అయినా, నువ్వు ఇతరులకు సహాయం చేయడంలో అయినా, నువ్వు ఉన్నతోన్నత శిఖరాలకు ఎదగడంలో అయినా, నువ్వు అనుకున్నది సాధించడంలో అయినా కూడా యూనివర్స్ నీ వెనకాలే ఉంటుంది, నీకు సపోర్ట్గా ఉంటుంది అని పాజిటివ్గా నమ్మండి మిత్రులారా. మీ జీవితంలో డబ్బు, అవకాశాలు, అదృష్టం రావాలంటే ముందుగా మీలోని ధైర్యాన్ని మేల్కొల్పాలి. ఎస్ మిత్రులారా, మీ జీవితంలో డబ్బు, అవకాశాలు, అదృష్టం రావాలంటే ముందుగా మీలోని ధైర్యాన్ని మేల్కొల్పాలి. అప్పుడే మీకు డబ్బు వస్తుందని గుర్తుంచుకోండి. అలాగే మిత్రులారా, ఈ రోజు నుంచి మీరు ఒక వాగ్దానం చేయండి. ఈ రోజు నుంచే ఒక వాగ్దానం చేయండి. ఆ వాగ్దానం ఏంటంటే ప్రతిరోజు మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోవడానికి నేను ధనవంతుడిని అవుతున్నాను అని పాజిటివ్ వర్డ్స్ పలకండి. ప్రతిరోజు వాగ్దానం చేసుకోండి. ప్రతిరోజు నేను ఇలాగే ఆలోచిస్తాను, ఇలాగే థింక్ చేస్తాను, ఇలాంటి మాటలే మాట్లాడతానని మీకు మీరే వాగ్దానం చేసుకోండి. నేను ధనవంతుడిని అవుతాను అని ప్రతిరోజు అనుకోండి. మిత్రులారా, మీరు ధనవంతులు కావడానికి, ధనవంతులు అవ్వడానికి బలమైన కోరిక మీలో ఉంటే కనుక ఇవి ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మిరాకిల్స్ మీరు చూస్తారు. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ తోటి మిత్రులకు షేర్ చేయండి. మీరు ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక డబ్బు సంబంధించిన వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you, thank you very much.